ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక 30వ తారీఖు మే నెల 2024 సంవత్సరం. ఈరోజు ములకల చెరువు అలాగే ANGALLU టమాటా మార్కెట్లో ధరల సమాచారం తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా ANGALLU సమాచారం తెలుసుకున్నట్లయితే కనుక ANGALLU మార్కెట్లో క్యాన్ మండి, బతారెడ్డి మండి అయితే వేలంపాట్లు ముగిసిన, టీవీఎస్ మండి అయితే వేలంపాట్లు నడుస్తున్నాయి. ఇంకా ప్రజెంట్ అయితే ఇప్పుడు దానికైతే ANGALLU మార్కెట్లో టాప్ వచ్చేసి 900 రూపాయలు అయితే టాప్ అనేది పలికింది ANGALLU మార్కెట్లో. ఇంకా టీవీఎస్ మండి, ఎంఆర్, ఎస్ఎల్వి ఇంకా కొన్ని మండీలు అయితే వేలంపాట్లు నడిచేట్టు ఉండే. నెక్స్ట్ వచ్చేసి మీకు టీవీఎస్ మండి లైవ్ యాక్షన్ అనేది అప్డేట్ చేస్తే అప్పుడు TVS full update top rate ఎలా పలికింది చెప్పొచ్చు. ఇప్పుడు దానికైతే టాప్ వచ్చి 900 రూపాయలు అయితే ANGALLU మార్కెట్లో టాప్ అనేది పలికింది. ములకల చెరువు 22 కిలోల బాక్స్ టాప్ వచ్చేసి 600 రూపాయలు. ఆ ధరలు అయితే పెరిగినాయని చెప్పొచ్చు. ఈరోజు ANGALLU వచ్చి 900 రూపాయలు. ఇంకా వేలంపాటు నడిచేట్టు కాబట్టి పెరిగే ధరలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వచ్చేసి ANGALLU 900, ములకల చెరువు వచ్చి 600. చిన్న 22 కిలోల బాక్స్ వచ్చి 600 ములకల చెరువు. నిన్నగా ఈరోజు ధర పెరిగింది స్వల్పంగా. ఇంకా చూద్దాం, వేలంపాటు ఇంకా నడిచేట్టు ఉన్నాయి కాబట్టి ఇంకా ఎంత మాత్రం ధర పెరుగుతుందని చెప్పగలుగుతూ, ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వచ్చేసి మీకు ANGALLU live action update చేస్తాను. ఓకే, thank you నా.